జిల్లా పోలీస్ వార్షిక నేర గణాంకాల నివేదికను విడుదల చేసిన జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. గత ఏడాది కంటే 2024 సంవత్సరంలో 17% జిల్లాలో నేరాలు తగ్గాయి. 2023లో 11,017 కేసులు నమోదు కాగా 2024 సంవత్సరంలో 9,434 కేసులు నమోదు.
లేదంటే ఆటోలు దొంగతనాలు, చిన్న వైర్లు, ఇలాంటి చిన్న చిన్న దొంగతనాలు ఏవైతే ఉన్నాయో ఆ దొంగతనాలు అనేది 40% పెరిగింది మనకి. తర్వాత రాత్రిపూట దొంగతనాలు జరగడం ఏదైతే ఉందో అది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 13% పెరిగింది. సో మేజర్గా పెరిగిన హెడ్స్ అయితే ఇవి ఉన్నాయి. రిమైనింగ్ ఆల్మోస్ట్ మిగతా హెడ్స్లో మనకి పర్సంటేజెస్ తగ్గాయి. సో ఇప్పుడు ఓవరాల్గా బాడీలీ అఫెన్సెస్ నమోదైతే ఇయర్ ఓన్లీ మనకి 16 కేసెస్ మర్డర్ కేసెస్ సంబంధించినవి రిజిస్టర్ అయినాయి. గ్రీవియస్ హర్ట్ లాస్ట్ ఇయర్ మనకి 69 రిజిస్టర్ అయితే ఇయర్ 37 కేసెస్ రిజిస్టర్ అయింది. సో దీనికి మేజర్ రీజన్స్ వచ్చి మనకి ఏమంటే ఈ మనకి ఈచ్ కానిస్టేబుల్కి స్టేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక విలేజ్ ఇచ్చి ఆ విలేజ్లో ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఆ ప్రయర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల చాలా కేసెస్లో మనం వాటిని ప్రివెంట్ చేయగలిగాం. అంటే వాళ్ళకి ముందే కౌన్సిలింగ్ ఇవ్వడం కావచ్చు, లేదంటే బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఇలాంటి యాక్టివిటీస్ తీసుకోవడం వల్ల ఓవరాల్గా మనకి బాడీలీ అఫెన్సెస్ అనేది నెంబర్ ఆఫ్ అఫెన్సెస్ అనేది తగ్గింది మనకి. దాంతో పాటుగా మనకి ఎప్పుడైతే ఈ డైల్ 100 కావచ్చు, డైల్ 112కి కావచ్చు, ఆ కాల్స్ ఏదొచ్చినా కూడా, లేదా మన లోకల్ పోలీస్ స్టేషన్ కానీ లేదా మన డిపిఓ కానీ కాల్స్ వచ్చినప్పుడు కూడా పోలీస్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వడం, ఆ సీన్కి వెంటనే వెళ్ళడం కావచ్చు, లేదంటే ముందుగానే వెళ్ళి ఈ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ చేయడం వల్ల ఓవరాల్గా 3% మనకి ఓవరాల్ డిడక్షన్ అనేది ఉంది అన్నట్టు. నేరాలు ఏవైతే ఉన్నాయో అవి 2023తో పోల్చుకుంటే మనకి 10% తగ్గిపోయినాయి. ఇప్పుడు రిజిస్టర్ అయిన కేసెస్లో కూడా మెజారిటీ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. తర్వాత మనకి ఈ తెలిసిన వాళ్ళతోటి కావచ్చు, పెళ్లి చేసుకుంటారని చెప్పి పెళ్లి చేసుకోకుండా ఉండడం కావచ్చు, ఇలాంటి టెక్నికల్ రేప్స్ అంటాం మనం కామన్ టర్మ్స్లో, అలాంటి కేసెస్ అనేది ఎక్కువ పర్సంటేజ్ మనకి రిజిస్టర్ అవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ ఓవరాల్గా 10% తగ్గడానికి ఏంటంటే మనకి ఈ స్కూల్స్, కాలేజెస్ ఇలాంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేసెస్లో మనం విజిబుల్ పోలీసింగ్ పెంచడం అనేది మనకు హెల్ప్ అవుతున్నట్లు తెలుస్తుంది మనకి. ఎస్పెషల్లీ ఈ ఈవ్టీజింగ్ సంబంధించి, ర్యాగింగ్ సంబంధించి, లేదంటే ఆడపిల్లలు వచ్చి ఇబ్బంది పెట్టడం, ఇలాంటి సమస్యలు అనేది అక్కడ సాల్వ్ అవ్వడం జరుగుతుంది.
దాంతో పాటుగా మనకి సంకల్పం పేరుతో ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేసి విలేజెస్ పంపిస్తున్నామో, అలాంగ్ విత్ మనం విలేజ్ అడాప్షన్ స్టాఫ్ తోటి పాటు అండ్ జిఎంఎస్కేస్ మనకి ఓవరాల్గా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది తగ్గడం జరిగింది. ఇప్పుడు పెద్ద చేంజ్ ఏం లేదు. లాస్ట్ ఇయర్ 38 కేసెస్ రిజిస్టర్, పెద్ద చేంజెస్ లేదు. ఇందులో మెజారిటీ మనకి పోక్సోకి సంబంధించిన కేసెస్లో వీళ్ళు ఎలోప్మెంట్ అనేది మేజర్ రీజన్గా కనిపిస్తుంది. అరౌండ్ 60% ఆఫ్ the కేసెస్లో మనకి ఎలోప్మెంట్ అంటే ప్రేమ పేరుతో. సో దానిపైన మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో అందుకనే మనం ఈ సంకల్పం పేరుతోటి ఈ కాలేజెస్ కూడా స్కూల్స్ కూడా వెళ్ళడం అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఆ ఇయర్ అది ఇంకా మనం పెంచడం అనేది జరుగుతుంది. తర్వాత మనకి ఈ crime against SCs and STs, ఈ SC ST prevention of atrocity యాక్ట్కి సంబంధించి ఒక 1% పెరిగినట్లు ఉంది మనకి. అంటే లాస్ట్ ఇయర్ 66 కేసెస్ రిజిస్టర్ అయితే 1% తగ్గింది, సారీ, లాస్ట్ ఇయర్ 60 ఉంది. సో అందులో మనకి మేజర్ చేంజ్ అనేది మనకు కనిపించట్లేదు. సో ఇందులో మనకి ట్రూ కేసెస్, ఫాల్స్ కేసెస్ అన్ని కలిపి చెప్పడం అనేది జరుగుతుంది. ఇందులో మనం మేజర్గా ఫోకస్ చేస్తున్నది వచ్చి కన్విక్షన్ తీసుకురావాలి. అంటే ఏదైతే అఫెన్సెస్ జరిగినాయో వాటిని త్వరగా మనం కోర్టులో ట్రయల్ కంప్లీట్ చేసి పడుతున్న శిక్షల్ని ఫాస్ట్గా తీసుకురావడం పైన మనం ఫోకస్ చేసాం.
రికార్డ్ చేస్తున్నాం కదా, వినపడితే.
దానికి సంబంధించి ఈ సంవత్సరం ఓవరాల్గా మనకి 7 కేసుల్లో కన్విక్షన్ వచ్చింది. తర్వాత మనకి ఇయర్ మేజర్ సక్సెస్ వచ్చి ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి ఉంది. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ ఓవరాల్గా మనకి 26% ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ రిజిస్టర్ అయినాయి. అందులో మేజర్గా చూసినప్పుడు మనకి ఈ డెకాయిటీ కావచ్చు, రాబరీ కావచ్చు అండ్ పగలపూట హెచ్పీస్ బై డే ఏవైతే ఉన్నాయో ఇవి బాగా తగ్గాయి. ఆర్డినరీ థెఫ్ట్స్ అన్నది మనకు ఎక్కువగా 35% అనేది ఇంక్రీజ్ కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న ఆటోస్ కావచ్చు, 10,000 ఇలాంటి చిన్న దొంగతనాలు ఏవైతే ఉంటాయో అవి 35% పెరిగింది. బైక్ థెఫ్ట్స్ అనేది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 60% పెరిగింది. సో లాస్ట్ ఇయర్ 41 కేసెస్ రిజిస్టర్ అయితే ఇయర్ మనకి 66 కేసెస్ రిజిస్టర్ అయినాయి. సో దీనికి రెండు రీజన్స్ ఏంటంటే, చాలా కేసెస్లో మనం ఏం చేసామంటే కంప్లైనెంట్ ఎవరు వచ్చి ఎవరు బైక్ వెళ్ళిందన్నా, మరి బైక్ దొంగతనం అయిందన్నా కూడా వెంటనే మనం కేసెస్ రిజిస్టర్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో చాలా కేసుగా జరిగినవి, అంటే మనకి లాస్ట్ జనవరిలో వెళ్ళాయను, జూన్లో వెళ్ళాయని చెప్పిన కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ రికవరీకి సంబంధించి, ప్రాపర్టీ రికవరీస్కి సంబంధించి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 74% అంటే 74% ఎక్కువ రికవరీ జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ మనకి సంవత్సరం మనకి మొత్తంగా ప్రాపర్టీ రికవరీ వచ్చి 2,60,00,000 ప్రాపర్టీ టోటల్గా. లాస్ట్ ఇయర్ అరౌండ్ మనకి 60 lakhs 70 lakhs recovery ఉన్నది, అరౌండ్ 55 lakhs. ఈ సంవత్సరం 2,60,00,000 ప్రాపర్టీ రికవరీ అవ్వడం జరిగింది. ఇందులో టోటల్గా మనము 260 కేసెస్ని రికవరీ చేయడం జరిగింది. సో ఇందులో మనకి కొన్ని ఈ సంవత్సరం రిజిస్టర్ అయిన కేసెస్ కాకుండా పాత కేసులు, అంటే 2023, 2022 వీటిలో రిజిస్టర్ అయిన కేసెస్ను కూడా మనం రికవరీ చేయడం జరిగింది. సో లాస్ట్ 2023కి సంబంధించి మనకి టోటల్గా